అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు బూడిద గుమ్మడికాయ జ్యూస్ గురించి తెలుసుకునే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. గుమ్మడికాయ జ్యూస్ రూపంలో తీసుకుంటే అద్భుతమైన ఔషధంగా పనిచేస్తుంది. చాలా సహజంగా శక్తినిచ్చే ఆహారాలలో ఒకటి. ఇందులోని బయో యాక్టివ్ న్యూట్రియంట్స్ దీర్ఘకాలిక వ్యాధుల నుండి కూడా ఉపశమనం ఇస్తుందని నమ్మకం. బూడిద గుమ్మడికాయలో తొంభై ఆరు శాతం నీరు ఉంటుంది. నాలుగు శాతం ప్రోటీన్లు, కార్బోహైడ్రేట్లు, zinc, calcium, iron, phosphorus, magnesium, manganese, copper, niacin, thiamine, riboflavin, vitamin B one, B two, B three, B five, B six, vitamin C ఉంటాయి. బూడిద గుమ్మడికాయ ప్రోబయోటిక్ అంటే కడుపులో మంచి బ్యాక్టీరియాను ఉత్పత్తి చేస్తుంది. జీర్ణక్రియను సమర్థవంతంగా నిర్వహిస్తుంది. యాంటాసిడ్గా పనిచేస్తుంది. అజీర్ణం, మలబద్ధకం, గ్యాస్ మొదలైన సమస్యలను తగ్గిస్తుంది. శరీరంలో పేరుకుపోయిన విష పదార్థాలను బయటకు పంపిస్తుంది. లివర్ పనితీరును మెరుగుపరుస్తుంది. డిప్రెషన్, ఆందోళనతో బాధపడే వారికి చాలా మంచిది. మూర్ఛ వ్యాధితో బాధపడే వారికి కూడా మేలు చేస్తుంది. బరువు తగ్గాలనుకున్న వారికి బెస్ట్ ఆప్షన్ బూడిద గుమ్మడికాయ జ్యూస్. క్యాలరీలు, కార్బోహైడ్రేట్లు తక్కువ, జీరో ఫ్యాట్ లక్షణాలు, పైగా ఫైబర్ ఎక్కువ. మధుమేహం ఉన్నవారికి చాలా మంచిది. ఊబకాయాన్ని నిరోధిస్తుంది కాబట్టి గుండె జబ్బుల రిస్కును తగ్గిస్తుంది. గుండెకు మేలు చేస్తుంది. గుమ్మడికాయలో విటమిన్ బి త్రీ అధికంగా ఉంటుంది. అది శక్తినిస్తుంది. రక్తంలో గ్లూకోజ్ లెవెల్స్ను తగ్గించడంలో సహాయపడుతుంది. చర్మ ఆరోగ్యానికి, సౌందర్యానికి మేలు చేస్తుంది. యాంటీ ఏజింగ్గా పనిచేస్తుంది. ఫ్లవనాయిడ్స్ ఉన్నందున యాంటీ క్యాన్సర్గా పనిచేస్తుంది. ఇది ఫ్రీ రాడికల్స్తో పోరాడే శక్తి పెంపొందిస్తుంది. బూడిద గుమ్మడికాయ రసాన్ని తాగడం వల్ల మూత్ర సంబంధిత సమస్యలు దూరం చేస్తుంది. ఇది మూత్ర విసర్జనని సులభతరం చేస్తుంది. మూత్రంలో మంటని తగ్గించేందుకు చాలా వరకు ఉపయోగపడుతుంది. మూత్రపిండాల్లో రాళ్లను దూరం చేస్తుంది. శరీరం పనితీరుకు అవసరమైన పోషకాలు అన్నీ ఈ బూడిద గుమ్మడిలో ఉంటాయి. వీటిని రెగ్యులర్గా తీసుకుంటే ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది, శక్తి కూడా పెరుగుతుంది. కాబట్టి ఈ జ్యూస్ను తీసుకోవడం చాలా మంచిది. డయాబెటిక్ పేషెంట్స్కి బూడిద గుమ్మడికాయ రసం బెస్ట్ ఆప్షన్. రక్తంలో చక్కెరని కంట్రోల్ చేసేందుకు చాలా వరకు ఉపయోగపడుతుంది. కాబట్టి షుగర్ ఉన్నవారును దీనిని రెగ్యులర్గా తీసుకోవాలి. ఈ బూడిద గుమ్మడికాయ జ్యూస్ని తీసుకోవడం వల్ల డీహైడ్రేషన్ సమస్య నుంచి బయటపడవచ్చు. దీన్ని రెగ్యులర్గా తీసుకోవడం మంచిదని నిపుణులు చెబుతున్నారు. చాలామంది అనేక కారణాలతో నిద్రలేమి సమస్యతో బాధపడుతుంటారు. అలాంటి వారు రెగ్యులర్గా ఈ జ్యూస్ తాగితే సమస్యలన్నీ దూరమవుతాయి.
బూడిద గుమ్మడికాయ రసం పరగడుపున తాగడం వల్ల బరువు తగ్గడం, శరీరంలోని మలినాలను తొలగించడం, జీర్ణక్రియ మెరుగుపరచడం మరియు కిడ్నీలో రాళ్లను కరిగించడంలో అద్భుతంగా పనిచేస్తుంది. ఇది విటమిన్ సి, కాల్షియం, పొటాషియం వంటి పోషకాలతో కూడిన చలువ గుణం కలిగిన పానీయం. ఇది శరీరాన్ని చల్లబరిచి ఇమ్యూనిటీని పెంచుతుంది. బూడిద గుమ్మడికాయ జ్యూస్ ఆరోగ్య ప్రయోజనాలు తెలుసుకుందాము. బరువు తగ్గడము, జీర్ణక్రియ మెరుగుదల, జీర్ణక్రియ మెరుగుపరిచి ఎసిడిటీ, మలబద్ధకం వంటివి గుండెల్లో మంటను తగ్గిస్తుంది. మూత్రపిండాల్లోని రాళ్లను కరిగించడంలో మరియు మూత్ర విసర్జన సమస్యలను దూరం చేయడంలో సహాయపడుతుంది. చలువ గుణం కలిగి ఉండటం వల్ల వేసవిలో శరీర ఉష్ణోగ్రతను నియంత్రిస్తుంది. విటమిన్ సి మరియు యాంటీ ఆక్సిడెంట్లు ఉండడం వల్ల వ్యాధి నిరోధక శక్తిని పెంచి చర్మకాంతిని పెంచుతుంది. రక్తపోటు నియంత్రించడంలో మరియు చెడు కొలెస్ట్రాల్ను తగ్గించడంలో సహాయపడుతుంది. జుట్టు రాలడాన్ని నివారిస్తుంది. విటమిన్ ఏ మరియు పొటాషియం అధికంగా ఉండే గుమ్మడికాయ రసం తలకు మేలు చేస్తుంది మరియు జుట్టు తిరిగి పెరగడాన్ని ప్రోత్సహిస్తుంది. జుట్టుకు తేమను అందిస్తుంది. గుమ్మడికాయ రసం పొడిబారిన, దెబ్బతిన్న జుట్టును సమర్థవంతంగా తేమ చేస్తుంది. Thank you for watching. Please subscribe my channel.